హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో కోవా పూరి అండి. వీటిని కోవా కజ్జికాయలు అని కూడా అంటారు. పేరు ఏదైతే ఏమైంది, ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. పైనంతా క్రిస్పీగా, లోపల బాగా జ్యూసీ జ్యూసీగా, లోపల స్టఫింగ్ కూడా కోవా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఇంత చక్కగా రావాలంటే మనం పిండి కలుపుకోవడం దగ్గర నుంచి అన్ని పాయింట్స్ ఇంపార్టెంటేనండి. ఫ్రై చేసుకోవడం కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే పూరీల కోసం పిండి కలుపుకుందాం. దీనికోసం ఒక కప్పున్నర మైదా పిండి తీసుకున్నా నేను. అక్క గోధుమ పిండి తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు. నేను స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నా కాబట్టి మైదా పిండి తీసుకున్నాను. దీనిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్స్లో ఎప్పుడైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటాయి. అలాగే ఒక 3 స్పూన్స్ బాగా వేడిగా ఉన్న నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్, డాల్డా ఏదైనా వాడచ్చు. ఇలా వేడి ఆయిల్ వేయటం వల్ల ఈ కోవా పూరీలు అనేవి బాగా గుల్లబారి లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతాయి. పిండి చూడండి, ఇలా పొడిపిండే ఇలా ఉండకట్టినట్లుగా ఉండాలి. అంటే ఈ టెక్చర్ మనకు వస్తే మనకి ఇది కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. చాలా తక్కువ వాటర్ పడతాయి ఫ్రెండ్స్. ఒక హాఫ్ కప్ తీసుకున్నా నేను, దానిలోనే ఇంకా కొన్ని మిగిలాయి చూడండి. కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు, ఎక్కువ ఎక్కువ ముందే వేసుకుంటే మనకి పిండి లూజ్ అయిపోతుంది. ఇక్కడ పిండి వచ్చేసి కొంచెం గట్టిగా ఉండాలి, అలాగే మెత్తగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా నీట్ చేయండి. మనం ఎంత బాగా కలిపితే పిండి అంతా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టండి. ఈలోపు మనం షుగర్ సిరప్ స్టఫింగ్ రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కోవా స్టఫింగ్ చూపిస్తాను. దీనికోసం ఒక లోతుగా ఉన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత చూడండి, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ వేసుకోని అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇది మాడిపోతుంది. అలాగే నట్స్ అండి, జీడిపప్పు, బాదం, పిస్తా, ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఈ నట్స్ అనేవి మన టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చండి. కొన్ని సెకండ్లు అలా ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కకు దించేసేసి దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ చేసి వేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా మిక్స్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి పచ్చి కోవా. ఇది మార్కెట్లో ఉంటుంది. నేను ఈ బ్రాండ్ పచ్చి కోవా తీసుకున్నాను. ఇది 200 గ్రామ్స్ ప్యాకెట్ అండి. దీనిలో హాఫ్ వేసాను, అంటే 100 గ్రామ్స్ వరకు కోవా యాడ్ చేశాను. ఫ్రెష్ కోవా తీసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దీన్ని కొంచెం పొడి పొడిగా చేసి యాడ్ చేసుకోవాలి. అక్క నా దగ్గర కోవా లేదు అంటారా? మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉందనుకోండి, ఒక half cup milk powder add చేసుకోండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి స్టఫింగ్ రెడీ అయిపోయినట్లండి. స్టఫింగ్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. నెక్స్ట్ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. షుగర్ సిరప్ అనేది కరెక్ట్గా లేకపోతే అవి పూరీలు అనేవి జ్యూసీగా రావు. అలా ఎందుకు రావు, అలా రావాలంటే ఏం చేయాలో చెప్తాను. సేమ్ అండి, మనం మైదా పిండి ఎంత తీసుకున్నామో అంత షుగర్ యాడ్ చేసుకోండి. నేను కప్పున్నర తీసుకున్నా కాబట్టి కప్పున్నర షుగర్ వేసాను. అలాగే ఈక్వల్గా షుగర్ ఎంత తీసుకుంటే అన్ని వాటర్ వేయండి చాలు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ కరిగించుకోవాలి. షుగర్ కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టొచ్చండి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇక్కడ షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలండి. ఇది మనకి గులాబ్ జామున్ పాకం వస్తే సరిపోతుంది. దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మంచి కలర్ఫుల్ టేస్ట్ కోసం కొంచెం సాఫ్రాన్ వేస్తున్నాను, కుంకుమ పువ్వు వేసి ఒక 7-8 నిమిషాలు టైం పడుతుందండి, మరిగించుకోండి. మన గులాబ్ జామ్ పాకం అంటే తీగ పాకం కూడా కాదు కదా, లేత తీగ పాకం కూడా కాదు, జస్ట్ అలా ఏళ్ల మధ్య స్టిక్కీగా ఉంటే మనకి షుగర్ సిరప్ రెడీ అయినట్లే. షుగర్ సిరప్ తీగ పాకం లాగా వచ్చేసిందంటే సిరప్ను పూరీలు బాగా పీల్చుకోవండి. లేత తీగ పాకం కంటే కూడా ఇంకా తక్కువగానే ఉండాలి. ఇక్కడ ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడైతే షుగర్ సిరప్ రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక 20 మినిట్స్ తర్వాత చూడండి పిండి బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మరొకసారి కలుపుకొని దీని నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని డివైడ్ చేసుకొని రౌండ్గా బాల్స్ని రోల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాల్స్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్గా ఉంచకండి, బాల్స్ కూడా డ్రై అయిపోతాయి, అంటే పై లేయర్ అనేది ఎండిపోయినట్లుగా అవుతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఒక చిన్న బాల్ తీసుకొని దీన్ని ఇలాగా రోటీలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ మనం పొడిపిండి అలా చల్లుకోకూడదండి, అలాగే మరీ పల్చగా ఉండకూడదు, అలా మరీ మందంగా ఉండకూడదు. మనకి పూరీలన్నీ ఒకే సైజులో రావాలంటే ఇలా ఒక మెజర్మెంట్ తీసుకోండి. ఏదన్నా కప్పు మెజర్మెంట్తో కరెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే అన్నీ రౌండ్గా అన్నీ ఒకే షేప్లోకి వస్తాయి. ఈ రౌండ్ అనేది మనకి చేతులు ఇలా పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోయింది కదా. దీని మధ్యలో స్టఫింగ్ ఫిల్ చేసుకోవాలి. ఒక స్పూన్ పెడుతున్నా నేను, ఒక స్పూన్ కోవాని, అంటే దీనికి సరిపడా మీరు స్టఫింగ్ ఫిల్ చేసుకోండి. మరీ తక్కువగా ఉన్నా కూడా టేస్ట్ బాగుండదు. ఆ తర్వాత అంచుల్ని ఈ విధంగా సీల్ చేసేసుకోవాలి. ఇది మైదా కాబట్టి ఈజీగానే అంటుకుపోతాయండి. ఎక్కడ మనకి గ్యాప్ అనేది లేకుండా నీట్గా అంటుకునేటట్లుగా ఈ విధంగా సీల్ చేసేసుకోవాలి. ఇలా సీల్ చేసిన తర్వాత ఒక డిజైన్ ఏదన్నా మనం డిజైన్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. కానీ స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే డిజైన్స్ కావాలి కదా, అది కూడా చాలా ఈజీ. జస్ట్ వేళ్లతో అలా కొంచెం ప్రెస్ చేసినట్లయితే అక్కడ రోటీ అనేది కొంచెం పల్చగా ఒక షీట్లా వస్తుంది. దాన్ని పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసి అక్కడ ఒకసారి ప్రెస్ చేయడమే. 2 సార్లు ట్రై చేస్తే మనకి ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. మీరు చూస్తేనే పట్టేస్తారు. చూడండి, నేను కొంచెం స్లోగానే చూపిస్తున్నాను. ఈ విధంగా మనం దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. లేదంటే మీరు మీ దగ్గర మిషన్ ఉందనుకోండి, అంటే కజ్జికాయల మిషన్ అట్లా ఉంటే దానిలో కూడా ఒత్తేసుకోవచ్చు.
ఎక్సెస్గా ఉన్న ఈ కొంచెం పిండిని ఇలా బ్యాక్ సైడ్కి అనేసి ప్రెస్ చేయండి. చూడండి కరెక్ట్గా వచ్చింది కదా మెలిక డిజైన్ కూడా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేశానండి నేను. నాకైతే ఒక 12 వచ్చాయి నేను తీసుకున్న పిండికి. వీటిపైన మూత కానీ లేదంటే ఏదన్నా క్లాత్ కానీ కప్పి ఉంచాలండి, లేదంటే పై లేయర్ అంతా డ్రై అయిపోయి క్రాక్స్ అనేవి వస్తాయి, పాడైపోతాయి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి. ఆయిల్ మాత్రం లో హీట్లోనే ఉండాలి. చూడండి, కొంచెం పిండి వేస్తే లోపల అక్కడే బబుల్స్ లాగా వస్తుంది కదా, వెంటనే పైకి తేలి రావట్లేదు, అంటే ఆయిల్లో హీట్లో ఉంది. అలాంటప్పుడు మాత్రమే మనం ఈ కోవా పూరీల్ని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఇవి కొంచెం ఉబ్బినట్లుగా కూడా అవుతాయి, అవి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్లుగా వేసుకోవాలి. అలాగే వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలకి వాటంతట అవే ఫ్రై అయ్యి పైకి తేలుతాయి. చూడండి, ఇలా తేలిన తర్వాత వీటిని జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ కానీ ఫ్లేమ్ కానీ తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే పూరీలు పైన బబుల్స్ లాగా రావు. అలాగే పూరీలు లోపల వరకు బాగా గుల్లబారి బాగా ఫ్రై అవుతాయండి. పిండంతా కూడా బాగా కుక్ అవుతుంది. షుగర్ సిరప్ను కూడా బాగా పీల్చేసుకుంటాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా, అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి. వీటిని ఇంకా తీసేసుకొని వెంటనే ఆయిల్ నుంచి తీసిన వెంటనే గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం లేట్ చేయడం, అలాగే షుగర్ సిరప్ కూడా పూర్తిగా చల్లారటం అలా ఉన్నా మనకి షుగర్ సిరప్ని పీల్చుకోవు. అలాగే నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు చూడండి, ఈ ఆయిల్ బాగా వేడిగానే ఉంటుంది. వెంటనే వేయకుండా స్టవ్ ఆపేసి ఆయిల్ కొంచెం హీట్ తగ్గిన తర్వాత వేసుకోండి. ఫస్ట్ షుగర్ సిరప్లో వేసిన ఈ కోవా పూరీలు ఉన్నాయి కదా, వీటిని ఎక్కువ టైం కూడా ఉంచనవసరం లేదండి. జస్ట్ ఒక 30 సెకండ్స్ ఉంచితే చాలు. వీటిని ఇంకా షుగర్ సిరప్ నుంచి తీసి ఇలాగ ఒక స్ట్రైనర్లో వేసుకున్నట్లయితే ఎక్సెస్గా ఉన్న షుగర్ సిరప్ అనేది కిందకి దిగిపోతుంది. ఈ ప్రాసెస్ చేసేలోపు మనకి ఆయిల్ కూడా హీట్ తగ్గిపోతుంది కదా. నెక్స్ట్ బ్యాచ్ నేను ఇలా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే కోవా పూరీలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. పర్ఫెక్ట్గా మనకి స్వీట్ షాప్లోలా కోవా పూరీలు ఉంటాయి, అంతకన్నా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా బాగా వస్తాయి, నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.